Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చాలామంది సిస్టర్స్ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఎప్పుడు హాస్పిటల్ వెళ్ళాలక్క, ఎన్ని వారాలలో వెళ్ళాలి, సో మనకు పీరియడ్ మిస్ అయిన తర్వాత టెస్ట్ ఎప్పుడు చేసుకోవాలి, ఇట్లాంటి డౌట్స్ అడుగుతూ ఉన్నారు. దీని గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా చెప్పుకోవడం జరుగుతుంది. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. సో మనకి పీరియడ్ డేట్ కంప్లీట్ అయిపోయింది. అంటే మనకి ఇప్పుడు ఒక అక్టోబర్ 1కి రావాల్సిన పీరియడ్ ఈ నవంబర్ 1కి కూడా రాలేదు. సో మీకు కొన్ని సిమ్టమ్స్ ఏర్పడుతున్నాయి. సో నవంబర్ 1కి రావాల్సిన పీరియడ్ రాలేదు కాబట్టి ఒక 3-4 డేస్ ఆగి టెస్ట్ చేసుకోండి. ఎందుకంటే మనకి ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఏర్పడుతూ ఉంటే ఒక ఎగ్జైట్మెంట్ అనిపిస్తుంది, చేసుకోవాలి, కన్ఫర్మ్ చేసుకోవాలి, కన్ఫర్మ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎర్లీ మార్నింగ్ యూరిన్తో, ఫస్ట్ యూరిన్తో టెస్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ యూరిన్తో ఎందుకంటే మన బాడీలో ప్రెగ్నెన్సీకి సంబంధించిన హెచ్సిజి అనే హార్మోన్స్ మనకి నైట్ అంతా మనము రెస్ట్ ఇస్తాం కాబట్టి పూర్తి స్థాయిలో అవి కొంత రిలీజ్ అయ్యి ఉంటాయి. సో అప్పుడు ఎర్లీ మార్నింగ్ యూరిన్తో మనకి రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ యూరిన్తో టెస్ట్ చేసుకోమని చెప్తాం. ఒకవేళ మీరు పీరియడ్ డేట్ మిస్ అయిపోయిన తర్వాత 3-4 డేస్ తర్వాత టెస్ట్ చేసుకున్నారు, చేసుకున్న తర్వాత మీకు లైట్ లైన్ కనుక వచ్చింది, అంటే ఒకటి థిక్ లైన్, ఇంకోటి లైట్ లైన్. సో అది ప్రెగ్నెన్సీయే, మీరు మళ్ళీ కంగారు పడకండి, అది ప్రెగ్నెన్సీయే. కానీ ఇంకా మీకు బాడీలో పూర్తి స్థాయిలో హార్మోన్స్ రిలీజ్ కాలేదు అని అర్థం. సో కాబట్టి మరొక 3-4 డేస్ ఆగండి, అంటే దాదాపుగా ఒక 10 డేస్ పడుతుంది. అంటే మనకు పీరియడ్ మిస్ అయినాక ఒక 10 డేస్ తర్వాత చేసుకున్నారనుకో the best result వస్తుంది. సో చూసుకోండి, రిజల్ట్ వస్తుంది, ఓకే పాజిటివ్ వచ్చింది. మరి వెంటనే హాస్పిటల్ వెళ్ళాలా అంటే ఎవరు వెళ్ళాలి ఫస్ట్ వెంటనే హాస్పిటల్ అంటే, నార్మల్గా ఇంతకుముందు అబోర్షన్స్ అయిన వాళ్ళు ఉంటారు కదా, సమ్ ఏదైనా మిస్క్యారేజెస్ అయిన వాళ్ళు, లేదా పీరియడ్ కొంతమందికి మిస్ అవ్వగానే వామిటింగ్ సెన్సేషన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది వాళ్ళు, ఇంకేమైనా కడుపులో విపరీతమైన నొప్పి కంటిన్యూస్గా వస్తుంది, పీరియడ్ మిస్ అయినాక కూడా కంటిన్యూస్ పెయిన్ వస్తుంది అని అన్నవాళ్ళు, ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ కంటిన్యూస్ ఫేస్ చేస్తున్నాం, వశపడట్లేదు మా వల్ల అనుకున్న వాళ్ళు, మీకు పీరియడ్ అది పాజిటివ్ వచ్చిన తర్వాత 3-4 డేస్ తర్వాత మీ వీలు చూసుకుని హాస్పిటల్కి వెళ్ళి గైనకాలజిస్ట్ని సంప్రదించండి. వాళ్ళు ఏం చేస్తారు అంటే మీకు మీ బాడీలో బీటా హెచ్సిజి హార్మోన్స్ రిలీజ్ అయ్యాయా, పూర్తి స్థాయిలో రిలీజ్ అయ్యాయా లేదా అని చూస్తూ ఉంటారు. ఒకవేళ పూర్తి స్థాయిలో రిలీజ్ కానటువంటి పరిస్థితి ఉంటే మీకు వేరే ఇంజెక్షన్స్ ఇస్తారు రిలీజ్ అవి, లేదు అంటే మీకు ఓకే అనేసి మీకు మెడిసిన్స్ ఇస్తారు, ఫోలిక్ యాసిడ్కి సంబంధించిన మెడిసిన్స్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు అని అంటే మళ్ళీ 6 నుంచి 7 వారాలలో రమ్మంటారు అన్నమాట. ఎందుకు 6 నుంచి 7 వారాలలో అంటే సో మనకు అప్పుడే బేబీ యొక్క హార్ట్ బీట్ తెలుస్తుంది, అలాగే బిడ్డ ఎక్కడ ఫామ్ అయింది అనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. సో అందుకే 6 నుంచి 7 వారాలలో స్కాన్ చేస్తూ ఉంటారు. సో ఇది ఫస్ట్ స్కాన్.
అయితే ఇక్కడ మరి మీకు డౌట్ రావచ్చు, మరి ఎట్లా అక్క, మరి పీరియడ్ మిస్ అయినా 4-5 డేస్కే వెళ్ళాలా లేకపోతే 6 నుంచి 7 వారాలలో వెళ్ళాలా అంటే, నేను ఇందాక చెప్పినాను మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేదు, ఇంతకుముందు ప్రీవియస్ ప్రెగ్నెన్సీ కూడా ఏం ప్రాబ్లమ్స్ లేదు అంటే, మీ హెల్త్ కండిషన్ బాగుంది అంటే 6 నుంచి 7 వారాలలో చూపించుకోవచ్చు. చూపించుకొని ఒకసారి గైనకాలజిస్ట్ని సంప్రదిస్తే అప్పుడు మీకు స్కాన్ చేస్తారు. ఫస్ట్ స్కాన్ చేసిన తర్వాత మీకు ఏం తెలుస్తుంది అంటే బిడ్డ ఎక్కడ ఫామ్ అయింది, కరెక్ట్గా వచ్చి యూట్రస్లోనే ఆగిందా లేదా అంటే మరి ఫలోపియన్ ట్యూబులలో ఆగిందా లేకపోతే గర్భసంచిలో కూడా వేరే వేరే ప్లేస్లలో ఆగిందా అది చూస్తారు. అలాగే నెక్స్ట్ మీకు చూడాల్సింది ఏంటంటే బిడ్డ యొక్క యోక్సాక్ ఏర్పడిందా, సో ఇది చూస్తారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే బిడ్డ హార్ట్ రేట్ కరెక్ట్గా వస్తుందా రాలేదా ఇట్లా చూస్తారు. ఒకవేళ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, బిడ్డ యొక్క హార్ట్ రేటు 6 వారాలలో రాలేదు, కనిపించటం లేదు అని డాక్టర్స్ చెప్తే మీరేం కంగారు పడకండి. సో ఎందుకంటే కొంతమందికి ఫెర్టిలైజేషన్ అనేది కొంచెం లేటుగా జరగవచ్చు. సో లేటుగా జరిగినప్పుడు మీకు లేటుగా బిడ్డ యొక్క హార్ట్ రేట్ తెలియచ్చు. కాబట్టి మరొక వారం, మరొక 2 వారాలు ఆగండి. అంటే 6 వారాలలో బేబీ హార్ట్ బీట్ రాలేదు, 7వ వారంలో మళ్ళీ రమ్మంటారు డాక్టర్స్. 7వ వారంలో చెక్ చేయించుకోండి. రాలేదు అని అంటే సో 9 నుంచి 12 10 వారాలలో మళ్ళీ ఒకసారి రమ్మని చెప్తారు. సో అప్పుడు వెళ్ళిన తర్వాత మళ్ళీ చెక్ చేస్తారు. అప్పుడు హార్ట్ బీట్ వచ్చింది, ఓకే హ్యాపీ అంటే ఓకే ఏం కాదు. లేదు రాలేదు అని అంటే ఓకే ఆ ప్రెగ్నెన్సీ ఇంకా నిలవదు, ఎందుకంటే ఇంకా రాదు. సో అది సమ్ ప్రాబ్లం ఉంది బేబీకి, సో అందుకే హార్ట్ బీట్ రాలేదు అనేసి ఆ ప్రెగ్నెన్సీ అబోషన్ అక్కడే చేసేస్తారు. సో ఓకే నెక్స్ట్ ఫర్దర్ మళ్ళీ కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి మీరు ట్రై చేయొచ్చు. అయితే కొంతమందికి 6 వారాలలో హార్ట్ రేట్ అనేది కొంచెం తక్కువగా చూపిస్తూ ఉంటుంది. అప్పుడు కూడా డాక్టర్స్ మళ్ళీ ఒక వారం ఆగి రమ్మంటారు. సో మళ్ళీ ఒక వారం ఆగిన తర్వాత మళ్ళీ చెక్ చేస్తారు. అప్పుడు కూడా సేమ్ ఉంది, పెరగట్లేదు అన్న కూడా ఆ బిడ్డ యొక్క కండిషన్ కూడా కరెక్ట్ కాదు. కానీ పెరిగింది ఓకే బాగుంది అని అంటే ఓకే ఆ ప్రెగ్నెన్సీ కంటిన్యూ అవుతుంది. ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.